యా హాయ్, ఒక్కసారి కలర్స్ చూసేద్దామండి. ఇది వచ్చేసి బ్రిక్ రెడ్, లైట్ బ్రిక్ రెడ్కి డార్క్ మెరూన్ కాంబినేషన్ బోర్డర్ అనమాట. జరీ బోర్డర్స్ అండి బోత్ సైడ్స్ కూడా. శారీ మొత్తం మనకి ప్రింట్ వస్తుంది, బాందిని ప్రింట్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎల్లో విత్ గ్రీన్ కలర్స్ చూపిస్తున్నాను, ఒక్కసారి చూసేయండి అవైలబుల్ ఉన్న కలర్స్. అండ్ ఇది ఒకటి కాంబినేషన్ అయితే చాలా ప్రెట్టి ఉంది, like nude pink with wine combination అనమాట. అండ్ ఒక్క పొడి రంగు అంటారు కదా, ఆ కలర్ అండి ఇది వచ్చేసి. అండ్ గ్రీన్ షేడ్, ఇది కూడా చాలా బాగుంది. అండ్ ఇంకో green shade, different green, ash with red, చాలా ప్రెట్టి ఉంది కలర్ కాంబినేషన్స్. ఒక్కసారి శారీస్ కూడా వేర్ చేయడానికి చాలా ప్రెట్టి ఉంది, మంచి రివ్యూస్ వచ్చాయి. సో మల్టిపుల్ ఆఫ్ పీసెస్ తెప్పించాము. సరే.